అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. మొత్తానికి జూబ్లీహిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలక్షన్ డేట్లు విడుదలైనటువంటి పరిస్థితి, ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా షెడ్యూల్ని విడుదల చేసినటువంటి కార్యక్రమం చేసిర్రు. సో మొత్తానికి నామినేషన్స్ ఎప్పుడు, స్కూటినీ, స్కూటినీ తర్వాత విత్డ్రాలు, విత్డ్రాల తర్వాత ఓట్లు, ఓట్ల తర్వాత కౌంటింగ్స్, కౌంటింగ్ తర్వాత రిజల్ట్స్, ఇవన్నీ డేట్స్ కూడా ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా చాలా క్లియర్ కట్గా ప్రకటించేటటువంటి కార్యక్రమం చేసినారు. తెలంగాణతో పాటు ఇంకా రెండు మూడు రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎలక్షన్ షెడ్యూల్ కూడా వచ్చినటువంటి పరిస్థితి. వాస్తవానికి ఇటు B R S party, Congress party, Bharatiya Janata party చూపులన్నీ కూడా జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక పైన ఉన్నాయి. జూబ్లీ హిల్స్లో ఏ పార్టీ గెలవబోతున్నది, జూబ్లీ హిల్స్లో మనం ఎవరికి టికెట్ ఇవ్వాలి, జూబ్లీ హిల్స్లో ఒక గోల్డెన్ ప్లేట్ లెక్క తయారైపోయింది ఇప్పుడు. ఆ గోల్డెన్ ప్లేట్లో తినేది ఎవరు, ఆ గోల్డెన్ ప్లేట్ ఎవరికి దక్కబోతున్నది అని చెప్పి రకరకాలుగా మాట్లాడుకునేటటువంటి కార్యక్రమం చేసినాం. ఒకవైపు బీఆర్ఎస్ పార్టీ స్పీడ్ పెంచింది. బీఆర్ఎస్ పార్టీ మాగంటి సునీత గారు ఆల్రెడీ ప్రచారానికి దిగిర్రు, ప్రచారం చేస్తున్నటువంటి పరిస్థితి. కేసీఆర్ అఫీషియల్గా టికెట్ కూడా అనౌన్స్ చేసిండు. మాగంటి గోపీనాథ్ వాళ్ళ సతీమణి సునీత గారికి టికెట్ ఫైనలైజ్ అయినటువంటి పరిస్థితి. ఇటు కాంగ్రెస్ పార్టీ ఇప్పటిదాకా టికెట్ ఫైనలైజ్ చేసేటటువంటి కార్యక్రమం చేయలేదు. ఒకవైపు నవీన్ యాదవ్కు సంబంధించినటువంటి పేరు వినబడుతున్నది, తర్వాత రెడ్డిలకు సంబంధించినటువంటి పేరు వినబడుతున్నది, ఫహీం ఖురేషికి సంబంధించినటువంటి పేరు వినబడుతున్నది. కానీ కాంగ్రెస్ పార్టీ నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే తప్ప అక్కడ టఫ్ ఫైట్ కనబడేటటువంటి పరిస్థితి లేదు. నవీన్ యాదవ్కు కాకుండా జూబ్లీ హిల్స్లో వేరే వాళ్ళకు టికెట్ ఇస్తే కొంత బీఆర్ఎస్ఏ గెటాన్ అయ్యేటటువంటి అవకాశం కనబడుతున్నది. ఇక భారతీయ జనతా పార్టీ ఇంకా జల్లడబడుతుర్రు, ఎవరికి టికెట్ ఇవ్వాలి, ఏం చేయాలనేటటువంటి ఆలోచనతోటి భారతీయ జనతా పార్టీ ఉన్నది. కాబట్టి కాంగ్రెస్ బీజేపీ ఇంకా క్యాండిడేట్ని పూర్తి స్థాయిలో అనౌన్స్ చేయలేదు. B R S party sitting seat, sitting సీటుకి సంబంధించినటువంటి టికెట్ కూడా అనౌన్స్ చేసినారు. సునీత గారికి బీఫామ్ కూడా కన్ఫర్మ్ అయిపోయింది. సో మొత్తానికి ఆమె నామినేషన్ వేయడానికి కూడా రెడీగా ఉన్నారు. సరే, మరి కాంగ్రెస్ పార్టీ ఇంకెన్ని రోజులు పడుతుంది ఏందనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. రేపు ఎల్లుండి రెండు రోజులలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని అనౌన్స్ చేసేటటువంటి కార్యక్రమం చేయబోతున్నట్టుగా కూడా కొంత వినబడుతున్నటువంటి చర్చ. రైట్, ఒకసారి షెడ్యూల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో మనం మాట్లాడుకుంటే స్క్రీన్ పైన మీకు షెడ్యూల్కి సంబంధించిన వివరాలు కనబడతా ఉన్నాయి. చాలా క్లియర్ కట్గా నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తా. రైట్గా టాపిక్లోకి పోతే poll events, date and day, date and day అని చెప్పి చాలా క్లియర్ కట్గా మనకి ఇక్కడ షెడ్యూల్ విడుదల చేసినారు. Date of issues of gazette notification అని చెప్పి. సో వాస్తవానికి తెలంగాణతో పాటు ఇంకొన్ని రాష్ట్రాలు ఉన్నాయి. ఇంకొన్ని రాష్ట్రాలు ఏంది? Assembly constituencies of Jammu and Kashmir and Odisha, so సంబంధించినటువంటి రాష్ట్రాలు. తర్వాత election constituencies of Jharkhand, Mizoram, Punjab, Telangana.
ఈ రాష్ట్రాలకు సంబంధించినటువంటి ఎలక్షన్స్ కూడా వచ్చినాయి. తర్వాత రాజస్థాన్కి సంబంధించినటువంటి ఎలక్షన్ కూడా చాలా క్లియర్ కట్గా వాళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు. రైట్, ఒకసారి చూసుకుంటే date of issues of gazette notification చూసుకుంటే గెజిట్కి సంబంధించినటువంటి అంశం మనం చూసుకుంటే పదమూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే మండే రోజు పదమూడో తారీఖు గెజిట్కి సంబంధించినటువంటి నోటిఫికేషన్ చాలా క్లియర్ కట్గా వీళ్ళు ఇచ్చేటటువంటి కార్యక్రమం చేశారు తెలంగాణకు సంబంధించినటువంటి వ్యవహారంలో. తర్వాత last date of making of nominations, nominations last date వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. అప్పటి వరకు నామినేషన్స్ వీళ్ళు వేసుకోవచ్చు. అప్పటిదాకా నామినేషన్స్ ఏది పదమూడో తారీఖు నుండి ఇరవై ఒకటో తారీఖు మధ్యలో నామినేషన్స్ వేసుకోవచ్చు. లాస్ట్ డేట్ నామినేషన్స్కి వచ్చేసి చాలా క్లియర్గా ఇరవై ఒకటో తారీఖు అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా ఇచ్చినటువంటి షెడ్యూల్. ఇక నెక్స్ట్ మనం చూసుకుంటే the date for the scrutiny of nominations, స్క్రూటనీకి సంబంధించినటువంటి వ్యవహారంలో ఇరవై రెండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. స్క్రూటనీ అంటే ఏంటంటే నార్మల్గా వీళ్ళు అఫిడవిట్ దాఖలు చేస్తారు, తర్వాత నామినేషన్స్ వేస్తారు. ఆ నామినేషన్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో తప్పులు తడకలు ఏమన్నా ఉంటే వీళ్ళు సెట్ చేసుకోవడానికి సంబంధించినటువంటి డేట్ అది. తర్వాత the date the last date for the withdrawal of candidates అని చెప్పి, సో కొంతమంది నామినేషన్స్ చేస్తారు, కొంతమంది విత్డ్రా చేసుకుంటారు. ఆ విత్డ్రాకి సంబంధించినటువంటి వ్యవహారంలో లాస్ట్ డేట్ వచ్చేసి ఇరవై నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. సో చాలా క్లియర్ కట్గా ఫ్రైడే రోజు ఇచ్చినారు. సో మధ్యలో వన్ డే గ్యాప్ వచ్చింది, ట్వంటీ టూ తర్వాత ట్వంటీ త్రీ స్క్రూటినీ తర్వాత వన్ డే గ్యాప్ ఇచ్చినారు. తర్వాత ట్వంటీ ఫోర్కి విత్డ్రాల్కి సంబంధించినటువంటి వ్యవహారంలో డేట్ ఇచ్చే కార్యక్రమం చేసిరు ఇరవై నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు. తర్వాత the date of polling, పోలింగ్కి సంబంధించినటువంటి వ్యవహారంలో సో ఇప్పటిదాకా ఈ షెడ్యూల్స్ అన్ని కూడా స్క్రూటినీ తర్వాత సంబంధించినటువంటి నామినేషన్స్ ఈ తర్వాత ఇవన్నీ అంశాలు కూడా వచ్చినాయి. ఇప్పుడు పోలింగ్ ఎప్పుడు అనేది చాలా క్లియర్ కట్గా మనం చూసుకుంటే the date of polling Jubilee Hills కి సంబంధించినటువంటి వ్యవహారంలో పదకొండవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు అంటే నవంబర్లో, నవంబర్ పదకొండవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదులో ఇక్కడ డేట్ ఆఫ్ పోలింగ్ పోలింగ్ జరుగుతుంది ఓట్లు వేయడానికి. తర్వాత date of counting of votes, counting ఎప్పుడు అంటే పోలింగ్ అయిపోయిన తర్వాత కౌంటింగ్ పదకొండవ తారీఖు సారీ పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే రోజు. సో ఓట్లేమో డేట్ ఆఫ్ పోలింగ్ ఏమో పదకొండో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు అయితే ఇక్కడ the date of counting of votes పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే రోజు. సో ఫ్రైడే రోజు జూబ్లీ హిల్స్కి సంబంధించినటువంటి వ్యవహారంలో ఎమ్మెల్యే ఎవరు అనేది తెలిసేటటువంటి అవకాశం కనబడుతున్నది. సో మొత్తానికి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా విడుదల చేసినటువంటి డేట్స్ ఇవి. చాలా క్లియర్ కట్గా మళ్ళీ చెప్తున్నా, date of issues of gazette notification పదమూడో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు మండే రోజు. Last date for making of nominations వచ్చేసి ఇరవై ఒకటో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే రోజు. The Date for the scrutiny of nominations ఇరవై రెండవ తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు వెనస్డే రోజు. The last date for the withdrawal of candidates ఇరవై నాలుగో తారీఖు పదో నెల రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే రోజు. డేట్ ఆఫ్ పోలింగ్ వచ్చేసి పదకొండవ తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ట్యూస్డే రోజు. Date of counting of votes పద్నాలుగో తారీఖు పదకొండో నెల రెండు వేల ఇరవై ఐదు ఫ్రైడే రోజు. ఇవన్నీ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి వ్యవహారంలో so election commission of India ఇచ్చినటువంటి చాలా క్లియర్ కట్ షెడ్యూల్. కావాలంటే స్క్రీన్ షాట్ కూడా తీసుకోర్రి, ఇగో నేను కొంచెం దూరం ఉంటా. ఇది వాళ్ళు ఇచ్చినటువంటి షెడ్యూల్. మొత్తానికి డేట్లు మాత్రం విడుదలైనటువంటి పరిస్థితి. ఇప్పుడు క్యాండిడేట్కి సంబంధించినటువంటి వ్యవహారంలోనే పరిశాన్ ఉన్నారు పార్టీలన్నీ. ఇటు బీఆర్ఎస్ పార్టీ ఆల్రెడీ అనౌన్స్ చేసేసినారు, సునీత గారికి టికెట్ ఇచ్చేసినారు. కాంగ్రెస్ పార్టీ ఇంకా టికెట్ ఇవ్వలేదు, భారతీయ జనతా పార్టీ ఫైనలైజ్ చేయలేదు. ఇంకా కొత్త కొత్త వాళ్ళు కూడా జూబ్లీ హిల్స్లో పోటీ చేయడానికి రెడీగా ఉన్నారు. ఇటు నిరుద్యోగుల తరపున ఆస్మా అని చెప్పి ఒక అమ్మాయి ఉంటుంది, ఆమె కూడా పోటీ చేయబోతా ఉందట. తర్వాత ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత వేరే వాళ్ళకు మద్దతు ఇవ్వబోతా ఉన్నారు అనేది ఒక చర్చ. ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న కొత్త పార్టీ నుండి, రాజ్యాధికార పార్టీ నుండి పోటీ చేసేటటువంటి అవకాశంలో ఉన్నారు అనేది కొంత వినబడుతున్న చర్చ. తర్వాత బీసీవై పార్టీ చక్రధర్ గౌడ్ అనుకుంటా, చక్రధర్ గౌడ్ అన్న కూడా వేరే వాళ్ళని ఇక్కడ పోటీ చేయబోతున్నాడు అనేది కూడా చేపియబోతున్నాడు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. తర్వాత బీసీల నుండి కొంతమంది ఇక్కడ పోటీ చేయబోతున్నారట. కొంత టఫ్ ఫైట్ లెక్క కనబడేటటువంటి అవకాశం ఉండొచ్చు. అయితే జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలు అయిపోయిన తర్వాత ఖైరతాబాద్ ఉప ఎన్నిక ఉండొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి వ్యవహారం. ఈ ఖైరతాబాద్ ఉప ఎన్నిక బీహార్ ఎలక్షన్స్తో కలిసి రావచ్చు అనేది కూడా కొంత వినబడుతున్న చర్చ. ఎందుకంటే దానం నాగేందర్ రాజీనామా చేయడానికి రెడీగా ఉన్నాడట. స్పీకర్ సార్ నన్ను సస్పెండ్ చేయడం ఏంది, నేనే ఈ ఎమ్మెల్యే పదవికి సస్పెండ్ అవుతున్నా, నేనే రాజీనామా చేస్తున్నా, సస్పెన్షన్ అవసరం లేదు, మళ్ళీ పోటీ చేస్తా కాంగ్రెస్ పార్టీ నుండి, మళ్ళీ గెలుస్తా, ఈ ధీమాతో దానం నాగేందర్ ఉన్నాడు. నాకు తెలిసి దానం నాగేందర్తో పాటు కడియం శ్రీహరి కూడా మ్యాక్సిమం రాజీనామా చేయొచ్చు అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. అంటే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఒక ఐదు ఆరు ఉప ఎన్నికలు వచ్చేటటువంటి అవకాశాలు కనబడుతున్నది. ఒకటి జూబ్లీ హిల్స్ ఉప ఎన్నిక అయిపోతే ఫస్ట్ మీకు సికింద్రాబాద్ కంటోన్మెంట్ జరిగింది, కంటోన్మెంట్ తర్వాత ఇప్పుడు జూబ్లీ హిల్స్, జూబ్లీ హిల్స్ తర్వాత ఖైరతాబాద్, ఖైరతాబాద్ తర్వాత Kadiyam Srihari constituency station Ghanpur, station Ghanpur తర్వాత అరికెపూడి గాంధీ, పటాన్చెరు గూడెం మైపాల్ రెడ్డి, కాలే యాదయ్య, తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్ కుమార్, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. పోచారం శ్రీనివాస్ రెడ్డి, తర్వాత గద్వాల్ బండ్ల కృష్ణమోహన్ రెడ్డి, తర్వాత భద్రాచలం తెల్లం వెంకట్రావు, ఇట్లా మాట్లాడుకుంటూ పోతే దాదాపు పార్టీ మారినటువంటి పది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. దీంట్లో టెక్నికల్గా దొరికిపోయింది ఇద్దరు, ఒక ఆయన కడియం శ్రీహరి, దానం నాగేందర్. సో వీళ్ళిద్దరు ఉప ఎన్నికలు కూడా ఉండే అవకాశం ఉన్నది అనేది కొంత వినబడుతున్నటువంటి చర్చ. ఇప్పుడు ఈ ఈ షెడ్యూల్ విడుదలయ్యేసరికి కాంగ్రెస్ పార్టీ లీడర్లు టెన్షన్ పడుతున్నారు. ఇప్పుడు అభ్యర్థి ఖరారు కాలే, రేవంత్ రెడ్డి అభ్యర్థిని ప్రకటించకంటే ముందు రేవంత్ అన్న ఏం చెప్తాడు, ఏ మొత్తం మా వైపే ఉన్నాయి సర్వేలన్నీ, మేమే గెలవబోతున్నాం, మేమే ఈసారి విజేత అని చెప్పి రేవంత్ అన్న అనౌన్స్ చేసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. నిజంగానే మేమే గెలుస్తున్నాం, మాకే ఉంది మొత్తం సర్వేలు అంటే నువ్వు క్యాండిడేట్ని పెట్టలే కదా, క్యాండిడేట్ని పెడితే కదా మాట చెప్పాల్సింది. జనాలు పార్టీని మాత్రమే నమ్మరు, అక్కడ ఉన్న క్యాండిడేట్ని కూడా నమ్ముతారు. ఇప్పుడు గోపీనాథ్ వాళ్ళ సతీమణి ఉన్నారు, వీళ్ళు ఏం చెప్తారు, గోపీనాథ్ మేము ఊరితోటే కలిసేది, కొంచెం మంచి వ్యక్తి అన్న అని చెప్పి నేను ర్యాపిడో ఓలా ఊబర్ పైన వస్తుంటే కూడా లోకల్లో ఉన్నటువంటి జనం మాట్లాడతారు సాధారణంగా, మంచోడన్న మంచి పనులు చేసిండు అని చెప్పి మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తున్నారు. బస్తీలలో గల్లీలలో తిరుగుతుంటే కూడా వాళ్ళు చెప్తున్నటువంటి మాట. నవీన్ యాదవ్ గురించి అడిగితే కూడా మంచి వ్యక్తి అన్న, నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ కనుక ఇస్తే టఫ్ ఫైట్ ఉంటుంది, ఆయన గెలిచినా ఆశ్చర్యపోవాల్సినటువంటి అవసరం లేదు అనేది పబ్లిక్ వర్షన్. మన రేవంత్ అన్నేమో అభ్యర్థినే పెట్టలే, పేరే కన్ఫామ్ కాలే, ముచ్చట లేదు, అన్నీ మా వైపే ఉన్నాయి, మేమే గెలవబోతున్నాం, మా జెండానే ఎగురుతుంది, పూలమాల నాకే ఎత్తారు అనేటటువంటి టైప్లో రేవంత్ అన్న మాట్లాడుతున్నాడు. రేవంత్ అన్న ఇంకో పేరు చెప్తే ఫహీం ఖురేషి అని రేవంత్ అన్న చెప్తాడు. ఇటు కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఏమో మీనాక్షి నటరాజన్ ఏమో నవీన్ యాదవ్కి ఇస్తేనే గెలుస్తారని చెప్తున్నారు, ఇంకొకళ్ళు ఏమో వేరే రెడ్డికి ఇవ్వాలని చెప్తున్నారు. కానీ రంజిత్ రెడ్డి పేరు కూడా వినబడ్డది. రంజిత్ రెడ్డి మీకు తెలుసు అనుకుంటా, ఆయన చేవెళ్ళకు సంబంధించినటువంటి పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో పోటీ చేసి ఓడిపోయిండు. ఆ రంజిత్ రెడ్డి కూడా ఇక్కడ పోటీ చేయడానికి రెడీ అయిందట, పైసలు కావాలి, పైసలు ఖర్చు పెట్టుకోవాలని చెప్పి పైసల వ్యక్తిని దేవులాడుతుర్రు. కానీ పైసలు ఉన్నా లేకపోయినా నవీన్ యాదవ్కి కాంగ్రెస్ టికెట్ ఇస్తే గెలుపు అవకాశాలు ఉండొచ్చు, కొంత టఫ్ ఫైట్ అవ్వచ్చు కాంగ్రెస్ వర్సెస్ బీఆర్ఎస్కు. నవీన్ యాదవ్ కాకుండా ఫహీం ఖురేషికి, వాళ్ళకి ఖురేషి అన్న గురించి మీకు తెలుసు, ఆయన గురించి ప్రత్యేకంగా చెప్పాల్సినటువంటి అవసరం లేదు. Faheem Qureshi shadow home minister, Faheem Qureshi shadow education minister, Faheem Qureshi shadow municipal minister, Faheem Qureshi shadow C M personal person. అంతకంటే ఎక్కువ నేను చెప్పను. ఇది నేను చెప్తున్న మాట కాదు, చాలామంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు చెప్పినటువంటి మాటే. రేవంత్ అన్నకు ఏం కావాలో అవన్నీ ఫహీం ఖురేషి అన్న చూసుకుంటాడు. రేవంత్ అన్న బ్యాక్ ఎండ్లో మొత్తం ఖురేషి అన్నే ఉంటాడు. సీట్లు గీట్లు ఏమున్నా కూడా అన్న అంతా అన్ననే క్లియర్ చేస్తాడు అనేది కొంత వినబడినటువంటి వ్యవహారం. మీ ట్రాన్స్ఫర్లు ఏమన్నా కావాలంటే కూడా ఖురేషి అన్నతో అవుతుందట. మరి ఖురేషి అన్న లాంటి వ్యక్తిని జూబ్లీ హిల్స్లో పెడితే వర్కౌట్ అవుతుందా? గెలిచే అవకాశం ఉండొచ్చు. ఇప్పుడు మైనార్టీలు కూడా మొత్తం బీఆర్ఎస్ వైపే కనబడుతున్నారు. బేసిక్గా చెప్పాలంటే నవీన్ యాదవ్కు టికెట్ ఇస్తే మాక్సిమం మైనార్టీలు ఆలోచించవచ్చు, నవీన్ యాదవ్ మంచి వ్యక్తి అని చెప్పి. ఒకవేళ నవీన్ యాదవ్ కాకుండా కాంగ్రెస్ వేరే వాళ్ళకి టికెట్ ఇస్తే మాత్రం ఆల్మోస్ట్ ఇబ్బందికరమైనటువంటి వాతావరణమే. చూద్దాం ఏం జరగబోతుందో. మొత్తానికి ఇది schedule Election Commission of India విడుదల చేసినటువంటి చాలా క్లియర్ కట్ డేట్స్ ఇవి. చూద్దాం ఏం జరగబోతుందో. ఇటు కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ టెన్షన్లో ఉన్నారు. షెడ్యూల్ కూడా విడుదలైంది, అభ్యర్థులను ఖరారు చేయాలి. ఎందుకంటే ఇప్పుడు ఎన్ని రోజులు మా అంటే ముప్పై రో ముప్పై ఒక రోజులు ఉంది, గట్టిగా గట్టిగా ముప్పై నుండి నలభై రోజులు టైం. జెండాలు సెట్ చేసుకోవాలి, కాన్వాయిలు పెట్టాలి, ప్రచారము, కథ, హంగామా లెక్క ఎట్లుంటుంది. షెడ్యూల్ వస్తే మళ్ళీ ఏం చేయవద్దు, షెడ్యూల్ వస్తే పథకాలు గీతకాలు అన్నీ బంద్. కాబట్టి ఇవన్నీ చేసేటటువంటి పనిలో కాంగ్రెస్ ఉంది. చూద్దాం ఏం జరగబోతుందో, ఎవరెవరు పోటీ చేస్తారు, ఎవరు ఎవరెవరు ఏడుస్తారు, ఎవరెవరు ఆనందపడతారు, ఎవరెవరు రంగులు ఆ రంగులు చల్లుకుంటారు అనేది చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. చూద్దాం.